పెండ వాసన వస్తుంది, ఇంటికి పోతేనే షెట్ వాసన వస్తుంది. మన ఇంట్లో పిల్లలు కూడా దగ్గర రావాలంటే ఒకసారి ఆలోచిస్తారు. నువ్వు ఇవన్నీ భరించి కనుక దిగినావంటే అది కూడా 1 సంవత్సరం 2 సంవత్సరాలు పెడితే రాదు. డబ్బు ఉంది కదా, ఏదైనా సాఫ్ట్వేర్ ఇంజనీరు యూట్యూబ్లో పెట్టి చెప్పిళ్ళు 1,00,000 రూపాయల ఆదాయం వస్తుంది, 60,000 ఆదాయం వస్తుంది, అవన్నీ బుల్షిట్. వచ్చినామా వాళ్ళు చెప్పిన దానికంటే 1 లీటర్ హాఫ్ లీటర్ ఎక్కువనే ఇస్తే తప్ప తక్కువనే తీయదు. మంచిగా ఉన్నది ఇది తీసుకో అని చెప్పేసి వాళ్ళు ఏదో మనల్ని బ్లేమ్ చేసుడు లేదు, మోసం చేసేది అసలుకే లేదు. అదే నీ కళ్ళతోటి నీ కళ్ళారా చూసుకో, నీకు నచ్చితేనే తీసుకో, నచ్చకపోతే వదిలేసి పక్కన నువ్వు వెళ్ళిపో వేరే షెడ్.
ఓకే.
తీసుకున్నప్పుడే మనకి ఏదో అంటారు ఇళ్ళకి కానీ పండగ కాదని. సో దీంట్లో మనం ఇది కట్టించుకుంటేనే బెనిఫిట్ ఉంటుంది. సక్సెస్ అయిన వాళ్ళ దగ్గర కంటే ఫెయిల్యూర్ అయిన వాళ్ళ దగ్గర మనం సజెషన్స్ తీసుకోవాలి. మినిమం రోజుకు ఒక సంపాదన వచ్చేసి 5,000 అన్న మనం పాల మీద కనుక సంపాదిస్తే ఒక 3,000 డైలీ 3,000 ఖర్చులకు పోయినా నెలకు మనకు 2,000 చొప్పున వేసుకుంటే నెలకు 60,000 అన్న మనకు ప్రాఫిట్ ఉంటుంది. తీసుకుపోయిన నెక్స్ట్ డేనే పాలు ఇవ్వదు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ మజర్బాయ్ dairyfarm లో ఉన్నామండి. రైతు అయితే గేదెలు కొనుగోలు చేశారంట. ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు, వాటి రేట్ ఎట్లా ఉన్నాయి, పాల కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పండి అన్న.
నమస్తే అండి, నా పేరు పవన్ అండి. నేను ఇప్పుడు మజర్ dairyfarmలో ఉన్నాను.
ఓకే.
నేను వరంగల్ నుంచి వెళ్ళి వచ్చిన. నాకు గతంలో కూడా నేను మజర్ అన్న దగ్గర 6 బర్రెలు తీసుకున్నా. 6 కూడా 12 లీటర్ల ప్లస్ milk ఇస్తున్నాయి. ఇక్కడికి వచ్చినామంటే మనకు అకామిడేషన్ ఉంటుంది. అట్ the same time మనకు 3 పూటలు బర్రెలు పాలు ఎట్లా ఇస్తానే ఏంది అని చెప్పేసి 3 పూటల బర్రె పాలు చూసుకోవచ్చు.
ఓకే.
ఆ చూసుకున్న తర్వాతనే మనం కొనుగోలు చేసుకోవచ్చు. అది కూడా నచ్చితేనే. మనల్ని ఇక్కడ ఏదో ఫోర్స్ చేసి తీసుకోండి తీసుకోండి అని కాకుండా మనకు నచ్చిన బర్రె, ఇక్కడ నెంబర్ ఆఫ్ బర్రె బఫెలోస్ ఉన్నాయి.
ఓకే.
సో మనం మనకు నచ్చిన బఫెలో మనకు నచ్చిన రేటు మనం పెట్టేసి మాట్లాడుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే. అంటే మీకు ఆల్రెడీ dairyfarm ఉందా ఇంటికాడ?
ఉందన్న, వరంగల్లో dairyfarm ఉన్నది.
ఓకే. అంటే ఎన్ని బఫెలోస్ ఉన్నాయి ఇంటి దగ్గర?
నా దగ్గర ఇంతకుముందు 16 ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ ఒక 3 తీసుకుందామని వచ్చిన.
ఓకే, 16 ఉన్నాయి.
16 ఉన్నాయి.
ఓకే, 16 మెయింటెనెన్స్ ఎట్లా ఉందన్న? 16 ముర్రానైనా లేకపోతే జాఫరాబాద్?
murra నా 16 కిలోల 12 murra, ఒక 4 జాఫరాబాదీ ఉన్నాయి.
ఓకే.
అవి కూడా ఇక్కడే తీసుకున్నా. ఒక 8 మాత్రం చింతల కుంటలు అక్కడిక్కడ తీసుకున్నా. ఇక అక్కడికిక్కడికి పోలిస్తే ఇది మిల్కింగ్ టైమింగ్ కూడా ఎన్ని మన ఒక 9 మంత్స్ వరకు మిల్కింగ్ ఇస్తున్నాయి.
ఓకే, 9 మంత్స్ వరకు.
9 మంత్స్ వరకు మిల్కింగ్ ఇస్తున్నాయి.
అంటే మనకి ఎప్పుడు కట్టించుకుని మూడు అంటే 3 నెలలకి
మూడో నెలల కట్టించుకోవాలి. కట్టించుకుంటేనే మనం వాటిని సూడి మన కడుపు క్లీనింగ్ చేయించుకున్నాడా లేకపోతే ఏది చేయించుకున్నాడా చేయించుకొని 3 నెలలనే మనము కట్టించుకుంటేనే మనకు ప్రాఫిట్ ఉంటుంది.
అంతే.
లేదు అంటే ఇక మళ్ళీ మనం మళ్ళీ దాన్ని సంవత్సరాంతం మళ్ళీ మనం నార్మల్గా దాన్ని వట్టి గడ్డి వేయించేసి దానికి వర్కర్ ఖర్చు వెళ్ళిపోతుంది, అటు ఇటు మనం కొద్దిగా వేస్ట్ అయిపోతుంది.
ఓకే
కాబట్టి మనం ఏది కానీ ఇక్కడ తీసుకోవాలి, తీసుకున్న వెంబడే milk చూసుకోవాలి. milk చూసుకొని ఓకే అయిపోయిందా తీసుకుపోయి మనం షెడ్లో కట్టేసుకున్న తర్వాత మూడో నెలకు హీట్కి రానిచ్చుకోవాలి. హీట్కి రానిచ్చుకున్న తర్వాత సెమన వేయించుకున్నాడా లేదా దున్నపోతు పారించుడా చేసేసి మనం కట్టించుకున్న తర్వాతనే గెటిన్ అవుతాం.
ఓకే
తీసుకున్న వెంబడే మనకి ఏదో అంటారు ఇళ్ళకి కానీ పండగ కాదని. సో దీంట్లో మనం ఇది కట్టించుకుంటేనే బెనిఫిట్ ఉంటుంది అన్నట్టు. అది 3 నెలలు ఖచ్చితంగా కట్టించుకోవాలి.
ఓకే, 3 నెలలకైతే కంపల్సరీ కట్టించుకుంటే మనకి ఇంకా 3 నెలల నుంచి ఎన్ని మంత్స్ ఎవరికి ఇస్తుందని పాలు?
3 నెలల నుంచి కట్టించిన తర్వాత 6 నెలల వరకు ఇస్తుంది.
6.
టోటల్ 9 నెలలు మిల్కింగ్ ఉంటుంది.
ఓకే
మనము 9 నెలల తర్వాత milk బంద్ చేసేయాలి. milk బంద్ చేసి ఒక 1.5 10 months 10 days అన్నట్టు వీటి గర్భకాలం.
ఓకే
సో మనం 8.5 months 9 months వరకు తీసుకున్నా పర్లేదు. ఇక ఒక పూట అట్లా ఇచ్చుకుంటూ వస్తూ ఉంటాయి.
ఓకే,
కానీ ఇవి మనకు murra, ఒరిజినల్ murra కాబట్టి 9 months అయితే ఖచ్చితంగా ఇస్తాయి.
ఖచ్చితంగా సార్. ఓకే, ఇప్పుడు గేదె డెలివరీ అవ్వడానికి ఎన్ని మంత్స్ పడుతుందన్నా?
10 months 10 days,
10 days. Okay, 10 months పైన కరెక్ట్ 10 days ఉంటుందా, అటు ఇటు ఉంటుందా?
ఒక 1 day అటు ఇటు.
1 day అటు ఇటు ఉంటుంది. ఓకే, కాకపోతే 10 నెలలు మొత్తం నిండాలి.
ఆ 10 నెలల తర్వాత మనం ఒకవేళ సపోజ్ ఇక్కడ నుంచి 10 నెలల తర్వాత తీసుకుపోయినాం, మనకి ఇక్కడి నుంచి జర్నీ ఒక 2-3 hours ఉంటుంది కాబట్టి అది నొప్పులతో అటు ఇటు ఆన్ the spot delivery చేసినా అవుతుంది అన్నట్టు.
ఓకే, అట్లా కూడా డెలివరీ అయ్యే అవకాశాలు ఉంటాయి.
చాలా ఉన్నాయి.
ఓకే, అంటే మీరు చదువుకున్నారా, జాబ్ చేసిరా లేకపోతే?
నాది MBA అయిపోయింది, MSc psychology అయిపోయింది, ఇప్పుడు లా చేస్తున్నా. ఏంటంటే ఇక నాకు వాటిపైన కాకుండా మనం ఒకరి కింద జాబ్ చేసే బదులు మనమే నలుగురికి ఉపాధి కల్పిస్తే బెస్ట్ కదా అని చెప్పేసి నేను dairyfarm పెట్టేసిన. 2.5 years అవుతుంది. నా దగ్గర ఇద్దరు వర్కర్స్ ఉన్నారు, ఇద్దరు milk డెలివరీ బాయ్స్ ఉన్నారు. ఒక 10 ఎకరాల పొలం ఉన్నది, అది వ్యవసాయం చూసుకుంటా ఇటు ఇది చూసుకుంటా చిన్నగా నాటుకోళ్ళ అది కూడా చేసేసిన. ఏంటంటే ఇక నమ్మకం ఉంటుంది, మజర్ అన్న అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే మజర్ అన్న. సో వచ్చేసి అన్న వస్తున్నా అంటే ఆ తమ్ముడు రా ఇక్కడ దిగు, నువ్వేంది పెద్ద గోల్కొండ అక్కడ దిగు, బండి పంపిస్తా అంటాడు. ఆడికి బండి పంపించేసి మనకు నైట్ అకామిడేషన్ ఫుడ్ ఉంటుంది, మళ్ళీ మార్నింగ్ టిఫిన్ పెట్టేస్తారు, మా మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నర్. నువ్వు 3 days చూసుకుంటావా 3 times చూసుకుంటావా అది నీ ఇష్టం. చూసుకొని నీకు నచ్చిందా చలో బుక్ చేసేసుకో, అమౌంట్ పే చేసేసి చలో డెలివరీ తీసుకో, ఇంతే. మనకు వేరే దీంట్లో ఏదో ఇది మంచిగా ఉన్నది ఇది తీసుకో అని చెప్పేసి వాళ్ళు ఏదో మనల్ని బ్లేమ్ చేసుడు లేదు, మోసం చేసేది అసలుకే లేదు. నీకు నచ్చిందా క్వాలిటీ పరంగా పాలు చూసుకో, తీసుకొని వెళ్ళిపో, అది బెటర్ ఉన్నది.
అంతే, ఎక్కడైనా కూడా అట్లే చేసుకుంటే బెటర్ మనకి.
మనకు ఫ్యూచర్లో కూడా ఎవరితో ఇప్పుడు నార్మల్గా వేరే చింతల కుంటలు కానీ ఏదైనా మార్కెట్లో తీసుకుంటే ఏమైతుందంటే బర్రెలు వాళ్ళు చెప్పేది వేరే ఉంటుంది, మనకు అక్కడ షెడ్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత వేరే ఉంటుంది. అదే నీ కళ్ళతోటి నీ కళ్ళారా చూసుకో, నీకు నచ్చితేనే తీసుకోపు, నచ్చకపోతే వదిలేసి పక్కన నువ్వు వెళ్ళిపో వేరే షెడ్. అట్లా కాకుండా మన మజర్ dairyfarm స్పెషాలిటీ ఏంటంటే వచ్చినామా వాళ్ళు చెప్పిన దానికంటే ఒక లీటర్ హాఫ్ లీటర్ ఎక్కువనే ఇస్తే తప్ప తక్కువనే తీయదు. అది మన మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం తీసుకుపోయిన తర్వాత ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఫీడింగ్. నువ్వు ఇక్కడ ఏ ఫీడింగ్ పెట్టినావో ఇప్పుడు అది haryana నుంచి వెళ్ళి అన్న తీసుకొస్తాడు, మనం ఇక్కడ నుంచి ఆడ తీసుకుపోతాం. తీసుకుపోయినప్పుడు కొంచెం వెదర్, తీసుకుపోయిన నెక్స్ట్ డేనే పాలు ఇవ్వదు, ఓ 2-3 days చూసి మనం వాటికి ఫీడింగ్ పత్తి చెక్క, పెసరపొట్టు, కల్లి చున్ని ఇవన్నీ పెట్టేసి వాటికి మంచి సమపాలలో పెట్టేసి కాల్షియం మినరల్ మిక్చర్ ఇస్తేనే మనకు పాలిస్తే తప్ప ఏదో తీసుకపోయినాం చలో వేస్ట్ అని చెప్పేసి చూడడం కాదు. తీసుకపోయిన 10 days 8 days minimum చూసుకోవాలి, మిల్కింగ్ బరాబర్ వస్తుంది. వీలైతే ఒక లీటర్ ఎక్కువ వస్తుంది తప్ప తక్కువ రాదు. ఇది నమ్మకం మజర్ dairyfarm.
ఓకే, మీరు ఎన్ని తీసుకుపోయారన్నా? మూడా ఇదివరకు?
ఇది వరకు 6 తీసుకపోయినా ఇప్పుడు 3 తీసుకపోవడానికి వచ్చిన.
6. ఓకే
అదే సెలెక్షన్ అయిపోయింది. సెలెక్షన్ అయిపోయి ఇక సాయంత్రం కూడా ఒకసారి మిల్కింగ్ చూసుకున్న తర్వాత తీసుకెళ్దామని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నాం.
ఓకే, 6 తీసుకుపోయినప్పుడు అంటే సేమ్ అన్ని చెప్పిన పాలు ఇస్తున్నాయినా?
చెప్పిన పాలు ఇస్తున్నాయి, ఇంకా వీలైతే ఎక్కువనే ఇస్తాను నేను.
వెళ్ళలేదు. ఓకే, ఎంత డిఫరెంట్ ఫీడ్ ఎట్లా పెడుతుంది?
ఎక్కువనే ఇస్తాను. నేను మార్నింగ్ మన సూపర్ నేపియర్ను హెజ్జులూస్ అని పట్టి వేపించేస్తా మార్నింగ్.
ఓకే
అది ఈవినింగ్ వచ్చేసి వరిగడ్డి ఒక 2-3 మోపులు వేయించేసి పెట్టేస్తా. ఇక దానా వచ్చేసి ఇప్పుడు సపోజ్ ఒక 6 లీటర్లు 5 లీటర్లు ఇచ్చే బర్రెకు 4 కిలోలు, 4 కిలోల నానబెట్టి పొద్దుగాల నానబెట్టింది సాయంత్రం ఇవ్వడం, సాయంత్రం నానబెట్టింది పొద్దుగాల ఇవ్వడం.
ఓకే,
సో అట్లా ఇచ్చేసి కాల్షియం ఒక బర్రెకు నెలలో 10 రోజులు కాల్షియం, 10 రోజులకు 100 గ్రామ్స్ ఇట్లా ఇచ్చేస్తే మనకు ఆ మిల్కింగ్ అనేది తగ్గిపోదు, లాంగ్ టైం మిల్కింగ్ ఉంటుంది. మనం మళ్ళీ చూడి కట్టేయాలన్నప్పుడు మినరల్ మిక్చర్ ఒక నెల ముందటి నుంచి మినరల్ మిక్చర్ పెట్టినామంటే అది మళ్ళీ దాని ఏది హీట్ సైకిల్ కూడా రెగ్యులర్గా వచ్చేస్తుంది. మనం దాన్ని బట్టి మనం సెమన్ వేయించుకుంటే అది సరిపోతుంది.
సెట్ అయిపోద్ది. ఓకే, ఎంత లీటర్ ఎంత ఉందన్న మనకాడ?
నేను ఇంతకుముందు హోమ్ డెలివరీ చేసేదన్న. హోమ్ డెలివరీ చేసి అది ఇది అంటే ఇక milk బాయ్స్ తోటి కష్టం. ఇప్పుడు వర్షాకాలం వచ్చేది, సో వర్షాకాలంలో వాళ్ళు పోయి షెడ్లో ప్యాక్ చేసుకొని అది ఇది చేసే బదులు ఎందుకని చెప్పేసి నేను ఇప్పుడు అవుట్లెట్ మా ఫ్రెండ్ ఒకటి ఉంది, అవుట్లెట్లో 70 రూపీస్కి ఇస్తున్నా.
అవును. ఓకే
సో మనం ఏంటంటే ఒక లీటర్ మనం 70 రూపీస్ కనుక సేల్ చేస్తే మనకు నష్టం అనేది ఉండదు. ఏంటంటే ఇప్పుడు ప్యాకింగ్ ఖర్చులు తగ్గుతాయి, కవర్ ఖర్చులు, తర్వాత బండి ఖర్చు, milk డెలివరీ బాయ్స్ ఖర్చు, మళ్ళీ తర్వాత యాక్సిడెంట్ అయినా లేకపోతే బండి రిపేర్కి వచ్చినా ఏది వచ్చినా మళ్ళీ మనకు అబ్బాయి వస్తాడా రాడా అని టెన్షన్ ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి మనం అవుట్లెట్లో కనుక ఇచ్చేసుకొని 70 రూపీస్కు స్వీట్ హౌసా అవుట్లెటా, అది కూడా ఒక నెల రోజులు కాకుండా సంవత్సరాంతంగా మాట్లాడుకొని మనం స్టార్ట్ చేసేసినామంటే దానికి మనకు బెనిఫిట్స్ ఉంటాయి. ఇక మనం ఒక ప్లేస్ ఇచ్చినా వాళ్ళు ఏం చేసుకుంటారు, పెరుగు చేసుకుంటారా, పాలు అమ్ముతారా, వాళ్ళ ఇష్టం.
ఓకే
సో మనం అట్లా చేసుకుంటే మనకు ప్రాఫిట్ ఉంటుంది.
ఓకే, ఎన్ని లీటర్లు అవుతున్నాయన్నా మనకాడ ఇప్పుడు?
నా దగ్గర ఇప్పుడు 14 బర్రెలు ఉన్నాయన్న. 14 ఇట్లలో ఇప్పుడు 7 సూడితోటి ఉన్నాయి, 7 పాలిస్తున్నాయి. 7 ఇట్లలో ఇప్పుడు 50 లీటర్లు అవుతున్నాయి.
పాలు ఇస్తున్నాయి.
ఇక ఇప్పుడు ఒక 3 తీసుకెళ్దామని చూస్తున్నా.
ఓకే.
సో 50 లీటర్లకి ఒక 30 లీటర్లు కలిసి 80 లీటర్లు అవుతాయి. ఇట్లా మనకు రోజు వచ్చేసి మనకు ఏం లేదు కానీ ఒక మినిమం రోజుకు ఒక సంపాదన వచ్చేసి 5,000 అన్న మనం పాల మీద కనుక సంపాదిస్తే ఒక 3,000 డైలీ 3,000 ఖర్చులకు పోయినా నెలకు మనకు 2,000 చొప్పున వేసుకుంటే నెలకు 60,000 అన్న మనకు ప్రాఫిట్ ఉంటుంది అన్నట్టు.
ఓకే, ఇప్పుడైతే నెలకు ఒక 60,000 ప్రాఫిట్ తీస్తున్నారు, అంత ఖర్చులు పోగా మొత్తం.
60,000 ప్రాఫిట్తో నడుస్తుంది, అన్ని ఖర్చులు పోయి.
ఇప్పుడు వర్కర్స్ ఎట్లా ఉంటారు? వర్కర్స్ పారిపోతుంటారు.
వర్కర్స్ అన్న, వర్కర్స్ వాళ్ళు ఏంటంటే బీహార్ వాళ్ళు మనం చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
వాళ్ళకు ఇబ్బంది అనిపించినా వెళ్ళిపోతారు, మనం ఇబ్బంది పెట్టినా వెళ్ళిపోతారు. వాళ్ళది ఏం లేదు, మనం డైలీ డైలీ ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎట్లున్నదో నా షెడ్లో సేమ్ సిస్టమ్ ఉంటుంది. వాళ్ళు కాలు కదిపినా కూడా నాకు అలర్ట్ నోటిఫికేషన్ వస్తుంది.
ఓకే.
మనము షెడ్లకు పోము, సీసీ కెమెరాలతో నడిపిస్తామన్నా కూడా ఇబ్బంది. మార్నింగ్ వాళ్ళు పని చేసే టైంలో షెడ్లు ఉండాలి, పని చేయించుకోవాలి మనకు నచ్చిన విధంగా. చలో అయిపోయిందా, వాళ్ళు 10 o'clock వరకు కుట్టి వేసుడు అదంతా అయిపోతుంది. మళ్ళీ 10 to 3:30 వరకు పడుకుంటారు వాళ్ళు. 3:30కి మనం బరాబర్ 3:30కి పని స్టార్ట్ చేసే ముందర పోవాలి, క్లీనింగ్ చేయించాలి, పాలు పిండాలి, పాలు ఎంత వస్తాయి ఏంది అని చెప్పేసి మనం చూసుకోవాలి, లెక్క చేసుకోవాలి, ఏ బర్రె హీట్కి వచ్చింది, ఏ బర్రె హీట్కి రాలేదు, అవన్నీ చూసుకోవాలి. బీహార్ వాళ్ళని ఎంత మనం తక్కువ వాళ్ళ మీద డిపెండ్ అయితే అంత మనకు బెస్ట్. ఏంటంటే ఒక్కరిని కాకుండా ఇద్దరిని పెట్టాలి. ఒక్కసారి వాళ్ళకి జీతం ఇచ్చుడు కాకుండా మనం ఒక 10 రోజుల డబ్బులు మన పైన కనుక ఉంటే అప్పుడు మనము బీహార్ వాళ్ళని మన హ్యాండ్ ఓవర్లో పెట్టుకోవచ్చు.
ఓకే, ఇట్లా చేసుకుంటే వర్కర్ సమస్య కూడా ఏముండదు.
వర్కర్ సమస్య కూడా అయిపోతుంది. ఏంటంటే వాళ్ళు మన పైన డామినేషన్ కాకుండా మనం వాళ్ళ పైన డామినేషన్. అంటే ఏంటంటే అన్న, ఇప్పుడు ఎంత మంచిగా చూసుకున్నా వాడు వర్కరే.
అవును.
ఎంత మనం మంచిగా చేసినా వానికి చికెన్ ఇచ్చి, గ్యాస్ ఇచ్చి, రోజుకు లీటర్ పాలు ఇచ్చేసి ఎంత చేసినా కూడా వాడు ఇబ్బంది పెట్టేకాడ ఇబ్బంది పెడతాడు. వర్షం పడుతుంది వాళ్ళ సొప్పగోయను ఉంటాడు, అదైంది ఇదైంది అని చెప్పేసి మనకు ఉల్టా జవాబు చెప్తాడు తప్ప వాడు వాని పని అని చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఈ బీహార్ వాళ్ళ దాంట్లో.
ఓకే అన్న, కొత్తగా వచ్చే వాళ్ళకి ఎలాంటి సలహాలు ఇస్తారు మీరు? ఈ 2.5 years experience ఉంది కదా, కొత్తగా వచ్చే వాళ్ళకి.
కొత్తగా వచ్చే వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటిదంటే అన్న, ఫస్ట్ మీరు 1, 2, 3 డైరీ ఫామ్లు విజిట్ చేయండి. ఒకవేళ ఎవరైనా తీసేసిన వాళ్ళు ఉంటారు, ఇలా వాళ్ళ సక్సెస్ అయిన వాళ్ళ దగ్గర కంటే ఫెయిల్యూర్ అయిన వాళ్ళ దగ్గర మనం సజెషన్స్ తీసుకోవాలి. ఎందుకు ఫెయిల్ అయినావు నువ్వు, ఎందుకు ఇట్లా అయింది, ఏంది పాలు ఫస్ట్ మార్కెటింగ్ అన్న, మార్కెటింగ్ చూసుకోవాలి ఫస్ట్. నువ్వేం లేదు, dairyfarm ఏమున్నది, 10 లక్షలు లోన్ తీసుకున్నా 7-8 బర్రెలు వస్తే పెట్టొచ్చు. మనం చేయాల్సింది ఫస్ట్ వచ్చేసి వీటిపైన బర్రెల అవగాహన, సెకండ్ వచ్చేసి మార్కెటింగ్, థర్డ్ బర్రెల సెలెక్షన్, ఫోర్త్ బీహార్ వాళ్ళని మెయింటైన్ చేయడం, ఫిఫ్త్ వచ్చేసి టోటల్ ఇప్పుడు వీటిపైన అజమాయిషి మనం లేకున్నా మన బిజినెస్ రన్ కావాలంటే ఆటోమేటిక్ సిస్టమ్ పెట్టాలి. మార్నింగ్ ఆ వర్కర్ వచ్చేసి వర్కర్ తీసుకుపోయి పాలు ఎక్కడైతే సప్లై చేయడమో టోటల్ మనం ఉన్నా లేకపోయినా ఒకరోజు మనం మంచిగా ఉంటాము, ఒకరోజు మంచిగా ఉండం. టోటల్ ఏంటంటే వీటిపైన అవగాహన ఉంటేనే పెట్టాలి. డబ్బు ఉంది కదా, ఏదైనా సాఫ్ట్వేర్ ఇంజనీరు యూట్యూబ్లో పెట్టి చెప్పిళ్ళు 1,00,000 రూపాయల ఆదాయం వస్తుంది, 60,000 ఆదాయం వస్తుంది, అవన్నీ బుల్షిట్. మనకు కావాల్సింది ఏంది, దీనిపైన మన వర్కర్ లేడు, లేనప్పుడు నువ్వు పెండ తీసుకుంటావా, స్నానం చెప్పిస్తావా, సొప్ప గోపిస్తావా? ఈ పాలు పిండుడు అంటే కొద్దిగా కష్టమే అనుకోండి, కానీ ఏదో వీటిలలో కూడా మనకు అవగాహన ఉంటేనే మనం పెట్టాలి. ఏ లేదు నేను రిచ్ కిడ్, నేను అది చేయను ఇది చేయను, మా డాడీ అది, మా మమ్మీది, మా అక్క వాళ్ళది అని చెప్పేసి మనం దీనిలోకి ఎంటర్ అయితే కనుక 200% నువ్వు నష్టపోతావు తప్ప లాభం అనేది నీ కళ్ళారా చూడవు. నువ్వు వచ్చినావా పెండ వాసన వస్తుంది, ఇంటికి పోతేనే షెట్ వాసన వస్తుంది, మన దగ్గర టోటల్ గలీజ్ వాసన వస్తుంది, మన ఇంట్లో పిల్లలు కూడా దగ్గర రావాలంటే ఒకసారి ఆలోచిస్తారు. నువ్వు ఇవన్నీ భరించి కనుక దిగినావంటే అది కూడా 1 సంవత్సరం 2 సంవత్సరాలు పెడితే రాదు, 3 సంవత్సరాలు మినిమం. నీకు బర్రె తీసుకొచ్చుకున్నావు, దూడ ఉన్నది, ఆ దూడ మళ్ళా నీకు ఎదకొచ్చి కట్టి అది డెలివరీ అయితేనే నీకు ప్రాఫిట్. నీకు ఒక 1,50,000 ప్రాఫిట్ ఉంటుంది. 1,50,000 బర్రె దూడ కనుక మనకు పెద్దదై మన షెడ్లో ఈనిందంటే అది మనకు ప్రాఫిట్ తప్ప నువ్వేదో పెట్టిన నెలకు ప్రాఫిట్ కావాలి, 6 నెలలకు సంవత్సరం రావాలంటే ఇక అది కాని ముచ్చట. అది పరిస్థితి అన్న.
ఓకే, ఇలాంటివి చేసుకుంటూ పోతేనే సక్సెస్ అవుతారు మనం.
సక్సెస్ అవుతాం
ఓకే ఓకే పవన్ భాయ్, thank you. మంచి సలహాలు ఇచ్చారు రైతులకైతే.
అన్న.
Thank you very much.
Thank you, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.